అది తెలుసు నాకు. అది జరగాలంటే ఇది జరగాలని నేను వరాలు కోరక తప్పదు, అందుకే కోరింది. పైకి రాజకీయం ఏమిటయ్యా, పద్నాలుగేళ్ల పాటు ఈ రాజు దూరంగా ఉంటే ఆ రాజు స్థిరపడతాడు. అందుకే రాముడు దాన్ని కాదల్లా, అమ్మా నాన్నగారు చెప్పారు అనే మాట దేనికి, మీరు చెప్పినా మేము చేస్తామని. పితృవాక్య పాలన అనక్కర్లేదమ్మా, అంత తప్పనిసరి నిర్బంధం వారు చెప్పలేకపోతున్నారు, ఇన్ని మాటలు అనవసరం, మీరు చెప్పినా నేను చేస్తాను, మీరు తల్లి కదా, తండ్రి ఎంతో తల్లి అంతే, కాదనేదే ఉంది ఇందులో. అందుకని వెంటనే బయలుదేరాడు. మళ్ళీ రాత్రి సుమంత్రుడిని వెంటనే పిలిచాడు, వెంటనే బయలుదేరుదామన్నాడు అంతే. అప్పుడు లక్ష్మణుడు వచ్చాడు. ఆయన ఊరు కూడా ఆయన ఆదిశేషుడు, పాము పగ కోపం అన్నీ ఉంటాయి, లక్షణాలు ఎక్కడికి పోతాయి. అందుకని కత్తి తీసి వచ్చాడు. రామా ఆజ్ఞ, కైకని వేసేస్తా, దశరథుడిని వేసేస్తా, అసలు ఇందులో భరతుడు కూడా భాగం ఉండే ఉంటుంది, ముందు వాడిని వేసేస్తా, అందరినీ వేసేసారు అక్కడ. నేను రాముడు ఏమన్నాడో తెలుసా? మరి ఇప్పుడైతే రాజకీయ నాయకుడు ఉన్న పదవి లేనివాడు పదవి కోసం ఏడిచేవాడు ఉంటాడే, అన్నా వేసేయి, తెల్లారేసరికి మొత్తం అయిపోవాలి, మన పేరు బయటికి రావద్దంటే, నేను సీఎం ఖాయం, నీకు ఫైనాన్స్ ఖాయం, అగ్రిమెంట్ మొత్తం అంటించేయి. ఇవాళ రాజకీయం అంతే. రామాయణ కాలంలో రాజకీయం అది కాదు. దాన్ని వేసేస్తా దీన్ని వేసేస్తా అనగానే రాముడు ఒక్కసారి నవ్వి, అవునురా ఎంత గొప్ప తమ్ముడు దొరికాడు నాకు, తల్లిని చంపేసేవాడు, తండ్రిని చంపేసేవాడు, తోడబుట్టినవాడు చంపేసేవాడు, నా తోడబుట్టాడు ఆయన, నేను చాలా అదృష్టవంతుడు, అందుకని ముందు నన్ను వేసేయి, తర్వాత నీ ఇష్టం వచ్చిన వాళ్ళని వేసేయి అన్నాడు. లక్ష్మణుడికి ఇలాగే చెప్పాలి. లక్ష్మణుడు అనేటువంటి మత్త గజానికి శ్రీరాముడు అనేటువంటి అంకుశం లేకపోతే రామాయణం వేరుగా ఉంది. రాముడికి తమ్ముడే పుట్టడం లక్ష్మణుడు దృష్ అదృష్టం, దుర్యోధనుడికి తమ్ముడే పుట్టడం దుశ్శాసనుడు దురదృష్టం. లేదా వాడు అటువంటి వాడు. వాడు అనగా మంచి పనులు చెప్తే మంచి పనులు చేస్తాడు, వాడు చెప్పలేదు మంచి పనులు అవే చేయించాడు. చీరలాగమన్నా లాగాడు, తెల్లాగమంటే తెల్లాగమంటే దానికి వాడు అంతే. వాడు ఏం దుష్టుడు కాదండి, దుర్యోధనుడు ఏం చెప్తే చేస్తాడు. అందుకని వాడు చేశాడు. అలాగే లక్ష్మణుడు అదృష్టం రాముడికి తమ్ముడుగా పుట్టడం. అందుకని ఈ నిలానగానే మళ్ళీ వెంటనే కాళ్ళ మీద పడి పొరపాటు అయింది పొరపాటు అయింది వద్దు, అంతగా నువ్వు బాధగా తట్టుకోలేకపోతే నాతో వస్తానంటున్నావు కదా రా, అంతేగాని ఇక్కడెవరిని చంపడం కాదు మనం, పద నువ్వు సామాను సర్దుకో, నేను సీతాదేవికి చెబుతున్నా అని సీతాదేవికి చెప్పడానికి వెళ్ళాడు. వెడితే అక్కడ ఒక ఆశ్చర్యకరమైన పద్యం రాస్తున్నారు రామాయణంలో విశ్వనాథ వారు. తన సీత చేత మాట్లాడిస్తున్నారు. సీత నేను అడవులకు వెళ్ళొస్తా అని, అయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు? నీతో చెబుదామని అన్నట్టు. నీతో చెబుదామని వచ్చారు, వెళ్ళేటప్పుడు భార్యకి చెప్పాలి కదా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అనాలి కదా. అందుకని నీతో చెబుదామని, నాతో చెబుతారా, నన్ను తీసుకెళ్ళరు అనమాట. ఓహో టాటా కోసం వచ్చారు ఇక్కడికే. నీతో సైతము చెప్పి పోవుటకుగా నీ వచ్చి తిన్నాగా, నీతో సైతము చెప్పి పోవుటకుగా నీ వచ్చి తిన్నాగా, అవు నాతో చెప్పగనేల, అవు నాతో చెప్పగనేల, నేనెవరితో నా స్వామి చెప్పన్వలెన్, అవు నాతో చెప్పగనేల, నేనెవరితో నా స్వామి చెప్పన్వలెన్, నీతో సైతము చెప్పి పోవుటకుగా నీ వచ్చి తిన్నాగా, అవు నాతో చెప్పగనేల, నేనెవరితో నా స్వామి చెప్పన్వలెన్, మీ తల్లింగని మీరు చెప్పితిరి స్వామి, మీ తల్లింగని మీరు చెప్పితిరి స్వామి, నాకు లేదా భయంబు, నాకు లేదా భయంబు, ఏ తీర్థంబులు ఏ వనంబులునుగావు, ఏ తీర్థంబులు ఏ వనంబులునుగావు, ఇందేని నా తల్లి.
వాల్మీకి కూడా ఇలా రాయలేడండి అంత మహానుభావుడు ఈయన. ఎంత ఆర్ద్రమైన మనస్సు. ఇది ఈ మాటకి ఏ మొగాడైనా కదిలిపోక తప్పదు. నాతో చెప్దామని వచ్చావా అంటే ఊరికి టాటా చెప్తే నేనేదో అంటాను వెళ్ళిపోతాం అనమాట. అంటే నేనేమవ్వాలి ఇక్కడ, పెసరట్టు వేసుకుని తినాలి ఇక్కడ, నువ్వు లేని దానికి నేనెందుకు ఇక్కడ? ఏమనుకుంటున్నావు సీత గురించి? వాల్మీకి అయితే ఇంతకంటే ఘోరంగా ఉంది ఇంకా. కిం త్వామన్యత వైదేహక పితామే మిథిలాధిప, కిం త్వామన్యత వైదేహక పితామే మిథిలాధిప, రామ జమాతరం పశ్య, రామ జమాతరం పశ్య స్త్రియం పురుష విగ్రహం. మా నాన్న నిన్ను గురించి ఏమనుకున్నాడు? అసలు ఒక మగాడికి ఇచ్చి పెళ్లి చేశాడు అనుకున్నాను నేను, నాలాంటి ఆడదానికి ఇచ్చి నన్ను పెళ్లి చేశాడు అనమాట. అంతే, దెబ్బకు పౌరుషం వస్తుంది మగాడికి. నేను కూడా వస్తే కష్టాలు వస్తాయా, అవి నువ్వు భరించలేవా, అడవులా, అందుకే నన్ను మానేయమంటావా? ఆ మాత్రం తట్టుకోలేని వాడు మగాడు ఎలా అవుతావు? నువ్వు మగాడు అనుకున్నాను నేను. ఈ మాటకి ఎప్పటికైనా పౌరుషం వచ్చి తీరుతుంది. ఇరవై ఏళ్ళ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టాకన్నా సరే పౌరుషం వస్తుంది. నువ్వు మగాడివేనంటే ఒళ్ళు పడిపోతుంది వస్తాయి. మగాడిని ఏడిపించాలంటే ఇది ఒకటే మార్గం, నువ్వు మగాడు కాదన్నా ఇంక తిరుగులేదు. ఎన్నిసార్లు రుజువైనా వాడు మగాడు కాదంటే చచ్చిపోతాడు ఆ రోజు అనందండి. ఇంకా అది అంత మాట అంది సీతాదేవికి అంత స్వేచ్ఛ ఉంది. ఊహే రాముడు ఏదో సీత ఏడిపించాడు అనకలా, సీత ఏడిపించింది అవసరం పెట్టి కోపం వస్తే అలాగే ఉంటుంది. ఆ స్వేచ్ఛ ఉంది. విశ్వనాథ వారు ఇచ్చింది కాదు, వాల్మీకి రామాయణంలో ఉంది. కిం త్వామన్యత వైదేహక, మా నాన్న నేను పొరపాటున మగాడు అనుకున్నాడయా, ఆ ఆడది కోసం. నాలాంటి ఆడదానవే, నాకు నీకు తేడా ఏముంది, ఇంటో కూర్చుందామని చూస్తున్నావు, నన్ను ఇంటో కూర్చోబెడదామని చేస్తున్నావు. ఆ మాటలు ఇక్కడ ఆయన అనువాదం చేయకుండా ఇంకో రకంగా చెప్పారని చాలా ఆర్ద్రంగా తెలుగింటి అమ్మాయిలు ఇలా మాట్లాడతారు. భర్తతో కూడా ప్రయాణం చేయదలుచుకుంటే నాతో చెబుదామని వచ్చారు, నన్ను తీసుకెళ్ళరా యాత్రకు, మీరు ఒక్కడే వెళ్ళిపోతారా అంటుంది. అంటే ఇక్కడ భార్య భార్యకి భర్తతో వెళ్ళాలని ఉంటుంది, పైగా పెళ్ళైన కొత్త సహజంగా ఉంటుంది. నీతో సహితము చెప్పిపోవుటకు గాని వచ్చి తిన్నాగా, అయోధ్యకాండలో మాట ఇది. నీతో చెప్పి వెళ్ళిపోదామని వచ్చాను అనగానే అవు నాతో చెప్పగానే ఎలా, అదేమిటండి వెళ్ళేవాళ్ళు ఎవరైనా ఉండేవాళ్ళతో చెప్తారు కానీ తమతో కూడా వచ్చేవాళ్ళతో చెప్పరుగా, అది పాయింట్. ఇక్కడ నలుగురు కలిసి ఊరు దాటి వెళుతూ ఉంటే వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటారా వెళ్ళొస్తారు, ఇక్కడ ఉండి ఇంట్లో ఉన్న వాళ్ళతో చెప్పాలి, అది పాయింట్. అందుకని పట్టుకున్నాడు ఆయన. నాతో చెప్పడం ఎందుకు, నేనెవరితో నా స్వామి చెప్పను వలె, మరి నేనెవరికి చెప్పాలి? వెళ్ళేవాడు ఎవడన్నా ఇంట్లో ఉండేవాళ్ళకి చెబుతాడు, అందుకని మీరు కూడా వచ్చేవాళ్ళకి చెబుతున్నారు ఏమిటి అంటే నేను కూడా రాదలుచుకున్నా అని చెప్పడం అనమాట. ఈ మాట ద్వారా తెలుస్తుంది. కవిత్వం ఎప్పుడు పరోక్షంగా ఉండాలి, ప్రత్యక్షంగా ఉండకూడదు. అవు నాతో చెప్పగానే ఎలా, నాతో చెప్తారేంటి, ఉండేవాళ్ళతో చెప్పాలి కానీ ఇంకెవరన్నా ఉంటే చెప్పండి. నాతో చెప్తారు ఏమిటి, లక్ష్మణుడితో చెప్పారా మీరు, ఆయన కూడా తీసుకెడతారా, నేను ఆయన అన్యాయమే పోవాలి, ఇక్కడ ఆడది కూడా రాకూడదు, మీ తమ్ముడు రావచ్చే. ఇన్ని మాటలు ఉన్నాయి ఈ మాట వెనకాల. నేనెవరితో నా స్వామి చెప్పను వాళ్ళ, మరి నేనెవరికి చెప్పాలండి అని వెంటనే అంది. ఎవరైనా వెళ్ళేటప్పుడు అమ్మకి చెప్తారు కదా, తప్పే ఉందయ్యా, నీ తల్లి ఇక్కడ ప్రత్యక్షంగా ఉంది చెప్పావు.
అవు నాతో చెప్పగనేలా నేనెవరితో నా స్వామి చెప్పన్వలెన్, మీ తల్లింగని మీరు చెప్పితిరి స్వామి. మీ అమ్మ కౌశల్య దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు, ఆవిడేదో చాలా గొడవ చేసింది, హడావుడి చేసింది, వద్దని నీకు వినకపోతే వారు రక్షించుగాక వీరు రక్షించుగాక ఆశీర్వదించింది, పంపించింది. సరే, ఆ ఘట్టం అయిపోయింది. అవును మీ అమ్మని కానీ మీరు చెప్పారు అంటే నీ ఉద్దేశం నాకు తల్లి లేదని నన్ను ఆక్షేపిస్తున్నావు అనమాట. నేను ఎవరికి చెప్పడానికి ఎవరు లేరుగా, మా నాన్న ఇక్కడ లేడు, నన్ను కన్నది భూదేవి, నేను భూమిలో పుట్టాను, నేను మట్టికి పుట్టాను, అందుకని మట్టి కొట్టుకుపోయినా నీకేం బాధ, నేను ఎవరికి చెప్పక్కర్లా, నాకు చెప్పడానికి నా తల్లి ఇక్కడ లేదనుకుంటున్నావా? ఏ నాకు లేదా భయం, మీ తల్లి అంతఃపురంలో మాత్రమే ఉంటుంది, కానీ నా తల్లి భూదేవి ఉంది, నాకు ఆ భయమే లేదయ్యా. ఏ తీర్థంబులు ఏ వనంబులు నుగావు ఎందేని నా తల్లి. ఎంత ఆర్ద్రమైన భావనని కరిగిపోతూ మనస్సు కవిత్వం ద్వారా కరుణరసం అంటే అర్థం. ఎక్కడైనా ఉంది మా అమ్మ, నేను అడవులకు వచ్చినా మా అమ్మే అంటే మీరు నన్ను రక్షించక్కర్లా, మా అమ్మ చూసుకుంటుంది ఆ విషయం, వేష లేకుండా ముందు పదండి అని చెప్పడం అన్నమాట. ఎక్కడైనా మా అమ్మే, మీ అమ్మ అంతఃపురంలో మాత్రమే ఉంది, మా అమ్మ పురము అంతఃపురము అంతటా నిండి ఉంది, భూమండలం అంతా మా అమ్మ, భూమే మా అమ్మ, నా రక్షణ నాకు తెలుసు, నేను కూడా రాదలుచుకున్నా అని ఖచ్చితమైన నిర్ణయాన్ని ఇంత ఆర్ద్రంగా చెప్పింది ఆడవాళ్ళు గ్రహించాలమ్మా. భర్తని మార్చాలి, ఒప్పించాలంటే ఇలా మాట్లాడాలి. కల్పవృక్షం జరిగితే అర్థం. నువ్వు పోతావా నన్ను రాను దిక్కుమాలినోడా అంటే గోప కొడతాడు వాడు. ఎందుకైనా అడిగట్టావు ఈ మాటలన్నీ రాకూడదు, అలాంటి మాటలు మాట్లాడకూడదు, పౌరుషం వస్తుంది మొగాడికి. ఏదో అంటాడు అక్కడి నుంచి. మనస్సు మార్చే విధానానికి వంద మార్గాలు ఉన్నాయి, దానికి కావ్యాలు చదివితే అర్థం. ఎంత అందంగా చెప్పింది. అవునండి మీకు మీ అమ్మగారు ఇక్కడ ఉంది కాబట్టి చెప్పారు, మా అమ్మ నాకు లేదుగా, అదేనా మీ ఉద్దేశం, ఆ భయం నాకేం లేదు, ఎక్కడైనా మా అమ్మే. ఏ తీర్థంబులు ఏ వనంబులు నుగావు, ఏ నదీ తీర్థంలో ఏ పుణ్యతీర్థంలో ఏ పుణ్యక్షేత్రంలో మట్టి లేదండి, మట్టి లేని చోటు ఉందా, మట్టి మీదేగా మనం ఉన్నాం. ఏ వనంబులు నుగావు, మీరు ఏదో అరణ్యం అంటారు, ఆ అరణ్యంలో ఉన్నది కూడా మా అమ్మే, మా అమ్మ మీద ఆ చెట్లు పుట్టలు అన్నీ మొలిచాయి, అందుకని మా అమ్మ ఊళ్ళో నేను ఉన్నానికి నీ ఎరువు దేనికయ్యా అని చెప్పడం అన్నమాట. ఇక రాముడు తప్పనిసరి తీసుకెళ్ళాట. అన్నా కూడా సుమంత్రుడు రథం తీసుకురా అన్నాడు. బయలుదేరుతుంటే ఈవిడ కంగారండి, ముందు ఎటుపోయి మూట సర్దేసుకుని రథంలో కూర్చుంది. విశ్వనాథ వారి సీత అలాగే ఉంటుంది, తెలుగింటి అమ్మాయి అయితే ఆదిలక్ష్మి, లేదా మన ఇంట్లో అమ్మాయి. రాముడిని ఎక్కడ చిత్రించినా తెలుగింటి రాముడిగా చిత్రిస్తారు ఆయన, తెలుగింట్లో అబ్బాయి. సీతను ఎక్కడ చిత్రించినా సాక్షాత్ మహాలక్ష్మి.